ఏలూరు జిల్లా చింతలపూడిలోని ఈ నెల 5వ తేదీ మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో చంద్రబాబు ఆధ్వర్యంలో జరగనున్న రా కదలిరా బహిరంగ విజయవంతం చేయాలని పార్టీ నాయకులు, కార్యకర్తలు వేలాదిగా పాల్గొని సభను విజయవంతం చేయాలని ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు కోరారు. చింతలపూడిలో సభ జరిగే ప్రాంతాన్ని పరిశీలించి ఏర్పాట్లను పర్యవేక్షించారు. రా కదలిరా సభకు పరిశీలకులైన కొల్లు రవీంద్ర, కోనకల నారాయణ ఈ సందర్భంగా ఈ నెల 5వ తేదీన జరగనున్న రా కదలిరా బహిరంగ సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
రా కదలిరా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసికట్టుగా నిర్వహించేటువంటి ఈ యొక్క బహిరంగ సభను విజయవంతం చేసి రాబోయే రోజుల్లో, అంటే రాబోయే 70-80 రోజుల్లో మరి ఏదైతే సార్వత్రిక ఎన్నికలు వస్తా ఉన్నాయో ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని ఉమ్మడి ప్రభుత్వం వచ్చే విధంగా ఈ సభనంతా కూడా ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ఉన్నవాడే కాకుండా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోను పక్కనున్న కృష్ణా జిల్లా సోదరులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, జనసేన పార్టీ కార్యకర్తలకు కూడా ఇదే మా ఆహ్వానం. మరి మా అందరికీ కూడా ఈ యొక్క సమావేశానికి మరి ప్రధానమైన పరిశీలకుడిగా వేసినటువంటి సోదరుడు రవీంద్ర గారు కానీ, అన్నగారు మరి బందర్ మాజీ ఎంపీ గారు, పార్టీ ప్రెసిడెంట్ గారు అయినటువంటి కొనకాల నారాయణ గారు కానీ, ఇక్కడ ఈ నియోజకవర్గ పెద్దలందరూ కూడా మురళీ గారు, ముత్తారెడ్డి గారు, వెంకటరామ గారు, ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమం పూర్తిగా విజయవంతం అవడంలో మేమంతా కూడా ఖచ్చితంగా ఈ 2-3 రోజులు బహిరంగ సభ ఏర్పాటులో మరి విలీనవటమే కాకుండా ఖచ్చితంగా 1,00,000 మందికి తక్కువకుండా ఇక్కడ ప్రజలతో భారీ బహిరంగ సభ ఏర్పాట్లో మేము ఉన్నాం. మా అంచనాలు మించి కూడా వచ్చేది ఉంది. ఇంతకు ముందు అయితే మాకు నిన్నటి సమాచారం అయితే మార్నింగ్ సభ అన్నారు, ఇప్పుడు ఈవినింగ్ అయింది కాబట్టి ఇక్కడ అప్లాండ్ ప్రాంతంలో ఉన్నదంతా కూడా పొలం పనులు అవి కూడా ఈవినింగ్ అయితే ఫ్రీ అవుతారు కాబట్టి ఖచ్చితంగా 1,00,000 మందికి పైగా జనసమూహంతో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసికట్టుగా రా కదలిరా బహిరంగ సభను విజయవంతం చేసి రాబోయే రోజుల్లో ఈ అప్లాండ్ ప్రాంతానికి ఏదైతే ముఖ్యంగా ఈ చింతలపూడి ప్రాంతానికి ఏదైతే ఉందో చింతలపూడి లిఫ్ట్ పథకానికి ఒక్క తట్టమట్టి కూడా వేయనటువంటి సందర్భాన్ని అసమర్థుడైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మరి గద్దెదించి రాబోయే రోజుల్లో పోలవరం ప్రాజెక్టుతో పాటు చింతలపూడి లిఫ్ట్ను కూడా మేము పూర్తి చేస్తామన్న హామీ మా నాయకుడు కానీ అలాగే జనసేన కార్యకర్తలు కానీ అందరూ కూడా అందరి సమక్షంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చేటువంటి యొక్క బహిరంగ సభను విజయవంతం చేయవలసిందిగా మీ ద్వారా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు.